అందరికి నమస్కారం. So beautiful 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 collection అండి. ఇది ఒరిజినల్ ఒరిజినల్ ఐటమ్ అనమాట. దట్టు మనకి ప్యూర్ ఐటమ్ వస్తుంది. ప్యూర్ ఐటమ్ that మనకి కలకత్తా ఐటమ్, ఫ్రెష్ ఐటమ్ అండి. No damages, no mistakes, no weaving defects, no misprints. So అన్నీ కూడా అండర్లైన్ చేసుకోండి, ఏది కూడా లేదు, ప్యూర్ ఐటమ్ వస్తుంది. నేను ట్యాగ్స్ కూడా చూపిస్తాను, శారీస్కి ఉన్నటువంటి tags. And very reasonable price అండి. యాక్చువల్గా ఇది మనకి డైరెక్ట్గా సూరత్ నుంచి, దాని ఏమంటారు, కలకత్తా నుంచి వచ్చినట్టు ఐటమ్, సూరత్ ఐటమ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు అండర్లైన్ చేసుకోండి అండి, సూరత్ ఐటమ్ కాదు, కలకత్తా ఐటమ్. ప్యూర్ ఐటమ్ వస్తుంది, ప్యూర్ మైసూర్ సిల్క్ అనమాట. అంటే మైసూర్ డోలా సిల్క్ అంటారు కదా, సో ఆ ఫ్యాబ్రిక్ అద్దరిపోయిందండి కలెక్షన్. సిల్వర్ జరీ గోల్డ్ జరీతో మీకు ఈ మాదిరి లైన్స్. మనకేంటంటే ఇదే ఫ్యాబ్రిక్ మనకి వేరే బుటీస్ డిజైన్స్ వచ్చాయనుకోండి, అవి గంగోత్రి శారీస్ లాగా వస్తాయి. సో ఇవి వచ్చేటికి ప్యూర్ ఐటమ్ వస్తుంది, మైసూర్ సిల్క్ వస్తుంది. మీకు డోలాలో డోలాలా ఇంచుమించు డోలా లైట్ వెయిట్ డోలా ఎలా అయితే ఉంటుందో సో అలాంటి ఫీల్ అయితే ఉంటుంది. కింద వచ్చరికి చెక్స్ ప్యాటర్న్, చెక్స్లో మనకి ఈ మాదిరి ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వస్తుంది. సో పెసర గ్రీన్ కలర్కి మనకి కెంపు కలర్ కాంబినేషన్ అండి. ప్రతి శారీకి మీకు ఈ మాదిరి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనమాట. శారీస్ అసలు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ లేవండి. డామ్ షూర్గా ఇవన్నీ ఫ్రెష్ శారీస్. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాట డోరియాలో పళ్ళు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి శారీకి ఉన్న టాజిల్. నేను ఒక శారీ ప్రైస్ చూపిస్తాను. ఇవన్నీ ఒకటే ఐటము. ఏంటి అంటే ఇవి టూ పీసెస్ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి మేము చూపించడానికి కొంచెం ఇటు ట్యాగ్ ఉంది దానికి.
ఉంది.
సో ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ వస్తాయండి, ఒరిజినల్ ఐటమ్ వస్తాయి. బనారస్, కలకత్తా తర్వాతనే సూరత్. సో ప్యూర్ ఐటమ్ వస్తుంది మనకి, పక్కా కలకత్తా ఐటమ్ వస్తుంది, ఓకేనా. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా అదే సేమ్ కంపెనీ శారీసే, సేమ్ శారీసే అనమాట. సో పదిహేను వందల తొంభై తొమ్మిదికి the best collection ఉందండి. ఎవరికైనా పెట్టుబడికి కావాలన్నా రీసేల్ కావాలన్నా ఈజీగా చేసుకోవచ్చు. నార్మల్గా వచ్చేటప్పటికి మీకు ఇవి శారీస్ ప్రైజింగ్ అనేది ఈజీ టు ఈజీగా త్రీ థౌజండ్ ఉందండి. సో ఈ శారీస్ ఎస్పెషల్లీ ఈ శారీస్ ప్రైస్ త్రీ థౌజండ్ ఉంది. మీరు ఫైవ్ సెవెన్ హైట్ ఉన్నారా, ఫైవ్ ఎయిట్ హైట్ ఉన్నారా, సిక్స్ ఫీట్ హైట్ ఉన్నారా, ఏ హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా మీకు పన్నా అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇది వచ్చేటికి మీకు ఎల్లో కలర్ అనమాట. కలర్ వచ్చేపాటికి మీకు ఎల్లో కలర్. ఒక్క నిమిషం, ఓకే ఒక్క నిమిషం అండి, ఎవరో ఫోన్ చేస్తున్నారు. సో ఎల్లో కలర్ అండి, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ బ్లౌజ్ చూపించండి. ఎల్లో కలర్ అండి. దీనికి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట మీకు ఈ మాదిరి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది, టాజులు వచ్చేటప్పటికి చక్కగా ప్రతిదానికి ఉంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలాగా, ఓకేనా. నేను ఇంకా అసలు కలర్స్ ఓపెన్ చేయట్లేదండి, జస్ట్ మీకు కలర్స్ అర్థం అవడానికి కలర్స్ అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా కాంట్రాస్ట్ కాన్సెప్ట్ వస్తాయి.
ఆ కౌంటర్ అలాగనే బ్లౌజ్
సో మీకు నీకు ఇది ఏ కలర్ అయితే వస్తుందో అన్నిటికీ అలాగే. ఇది పర్పుల్ కలర్కి లావెండర్ కలర్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు లావెండర్ కలర్లోనే ఇచ్చారు. పదిహేను వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి కలెక్షన్, అందులోనూ ఫ్రెష్ మిక్స్లు గట్రా కూడా కాదు, డైరెక్ట్గా ఫ్రెష్ శారీస్. హ్యాపీగా ఎక్కడొచ్చినా కూడా ఈ ప్రైస్కి ఈ క్వాలిటీలు ఎక్కడొచ్చినా హ్యాపీగా తీసేసుకోండి. ఫర్ the first time అనమాట. ఈ డిజైన్ అయితే ఇంకా మార్కెట్కి ఇంకా రిలీజ్ అవ్వలేదు. నార్మల్గా ఇందులో డిజైన్స్ వచ్చాయి కానీ ఎగ్జాక్ట్లీ ఈ ప్యాటర్న్ ఇంతవరకు మార్కెట్లో రిలీజ్ అయితే అవ్వలేదండి. సో పీచ్ మిక్స్డ్ పింక్ అనమాట. దీనికి కూడా వైన్ కలరే వచ్చింది. ఇంతవరకు మార్కెట్లో రిలీజ్ అవ్వలేదు, అండర్లైన్ చేసుకోండి ఈ మాట అనేది. సో అప్డేట్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. రానున్న రోజుల్లో ఇవే మీకు టూ థౌజండ్ అబోవ్ సేల్ అవుతాయి, ఇది కూడా రాసి పెట్టుకోండి. సో బ్లూ అండ్ బ్లూ అండి. సో బ్యూటిఫుల్ బ్లూ కలర్కి నేవీ బ్లూ కలర్కి pastel blue colour silver zari gold జరీతో లైన్స్ అయితే వచ్చాయి. సో ఇవి టూ పీసెస్ ఉన్నాయండి. గ్రీన్ అండ్ రెడ్లో టూ పీసెస్ ఉన్నాయి. మనకి ఇలాగ టాజులు అయితే వచ్చినాయి, green and red. Don't miss collection అండి. నాకైతే శారీస్ కలెక్షన్ చూస్తే అస్సలు మతిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. కంగారు పెట్టకండి, కన్ఫ్యూజ్ అయిపోయి ఒకరిదొకరికి పంపించేస్తున్నాం, దయచేసి కంగారు వద్దు. సో కనకాంబరం కలర్కి బ్లూ కలర్ అండి. ఎంత బాగుందండి. మంగళగిరి చెక్స్లో మీకు ఎలిఫెంట్స్ అంతా జరీతో వచ్చాయి ఇవన్నీ. అయ్యో బాబోయ్ సూపర్ అండి. అసలు వైలెట్ కలర్కి పింక్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది, ఎంత బాగోవాలి అంటే కూడా అంతే బాగుంది. పదిహేను వందల తొంభై తొమ్మిదికి the best collection అండి. Don't miss collection అండి. ఎగ్జాక్ట్గా ఇవి వచ్చేటప్పుడు ట్వంటీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి అందుబాటులోకి వస్తాయండి. మళ్ళీ మేము చెప్పలేదు ఇవ్వలేదు అనొద్దు. వైలెట్ కలర్కి పింక్ కలర్ అండి. సో సా మనకి గ్రీన్ కలర్ అండి, లెమన్ గ్రీన్ కలర్కి రెడ్ కలరు. అసలు ఎంత అందంగా ఉన్నాయండి పీసెస్. ఎవ్రీ శారీకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పేస్టల్ బ్లూ కలర్కి నేవీ బ్లూ కలర్ అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ మీకు పదిహేను వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి కలెక్షన్ ఉంది. మార్కెట్లో రిలీజ్ అవ్వనటువంటి ఐటమ్ అండి. ఇంకా ఇవి మార్కెట్లోకి పూర్తిగా రాలేదండి. ఇది మాత్రం పక్కా మార్కెట్లోకి అయితే పూర్తిగా రాలేదు, వేసాం రాలేదు. మొత్తం ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. అన్నీ కలిపితే ట్వంటీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. The best collection అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ రెడ్ కలర్కి వైలెట్ కలర్ అండి. అద్దరిపోయింది కదా కలర్ కాంబినేషన్. మీకు ఫోన్లో బ్లూలా కానొస్తుంది కానీ బట్ బ్లూ కలర్ కాదండి, వైలెట్ కలర్. వచ్చిన తర్వాత రిపీట్ ఆర్డర్ పెడతారు, ఇది మా గ్యారంటీ. అంత బాగుంది ఐటమ్, అసలు మాకే నచ్చేసిందండి. కాకపోతే కొత్త ఐటమ్ కదా, ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి శాంపిల్ క్వాంటిటీ మాత్రమే తెప్పించుకున్నామండి. దగ్గర దగ్గరగా ఈ బుక్ చేసి ఇరవై రెండు రోజులు అయిందండి. ఇరవై రెండు రోజుల తర్వాత మనకి ఇప్పుడైతే అందుబాటులోకి వచ్చాయి. లావెండర్ కలర్కి వైలెట్ కలర్ అండి, పర్పుల్ కలర్ సూపర్గా ఉంది. And most beautiful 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 orange కలర్కి పింక్ కలర్ అండి. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజే. మీకు బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే వస్తుందో వేసాం, సో ఏదైతే వస్తుందో అవే వస్తాయండి. ప్రతి చీరకి కూడా అవే వస్తాయి.
నాకు ఫోన్ వస్తుంది, ఆమె వచ్చినట్టున్నారు ఊరి నుంచి. ఇవి టూ పీసెస్ అందుబాటులో ఉన్నాయండి. టూ పీసెస్ ఉన్నాయి. రెడ్కి బ్లూ కూడా టూ ఉన్నాయండి. పర్పుల్కి లావెండర్ టూ ఉన్నాయి. ఆరెంజ్కి పింక్ కూడా టూ ఉన్నాయి. బ్లూకి పింక్ ఇదా, ఈ కలర్ అయినా వైలెట్కి పింక్. సో పర్పుల్కి పింక్ కూడా టూ పీసెస్ ఉన్నాయి. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Don't miss collection. ఈ ప్రైస్కి నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. వచ్చిన తర్వాత క్లాత్ చూసుకున్న తర్వాత మీరే మాకు చెప్తారు ఇంత బాగున్న కలెక్షన్ అండి. మ్యాక్సిమం వీలున్నంత వరకు ఫాస్ట్గానే తీసేసుకోండి, మళ్ళీ రాదు. మళ్ళీ మనం బుక్ చేయాలన్నా అంత దూరం నుంచి మనకు వచ్చేసరికి మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ అన్నా పడుతుందండి ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చేసరికి. ఏంటంటే జస్ట్ శాంపిల్కి తీసుకొచ్చామన్నమాట. ఆ కంపెనీ క్వాలిటీ కూడా బాగుంది. ఇది కూడా మీకు గంగోత్రి శారీస్ అండి. ఇవి నేను నెక్స్ట్ వీడియోలో ఒక పది శారీస్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తే శాంపిల్కి తెచ్చాం. పక్కా బ్రాండెడ్ శారీస్ అండి, పక్కా బ్రాండెడ్ శారీస్ ఇవి, అందులో fresh sarees. So don't miss collection అండి. పదిహేను తొంభై తొంభై తొమ్మిదికి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అందుబాటులో ఉంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.